ఆదికాండము 8వ అధ్యాయం 15వ వచనము. దేవుడు నోవాతో, నీవు, నీ భార్య, నీ కుమారులు, కోడండ్రు మీరందరూ ఓడ నుండి బయటకు రండు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ చుట్టూ ఎన్ని చెడు పనులు జరుగుచున్నా కానీ, ఎంతమంది చెడు పనులు చేస్తున్నా కానీ, ఎంతమంది చెడు మనుషులు ఉన్నా కానీ, నీవు మాత్రం నీతిగా బ్రతికితే దేవుడు నిన్ను నోవా వలె కాపాడి నీ వల్ల ఇంకెంతో మందికి మేలు జరిగించేటట్లు చేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నోవా గారి సమయంలో చెడు పనులు చేసిన అందరూ కూడా జలప్రలయంలో మునిగి చనిపోయి ఉన్నారు. కానీ నీతిగా బ్రతికిన నోవా వల్ల నోవా మరియు తన కుటుంబం కూడాను రక్షించబడి ఉన్నది. కనుక నీతిగా బ్రతకండి, నీ కుటుంబాన్ని నీ ద్వారా రక్షించుకోండి.